హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో కారపొడి చేసి చూపిస్తున్నా. ఈ కారపొడి అయితే దోశ, ఇడ్లీ, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి చుక్క వేసుకొని తినండి, ఇంకా స్వర్గమే, అంత బాగుంటుంది. మీరు ఏమైనా ఫ్రై రెసిపీ చేసుకున్నా కూడా ఈ కారపొడి ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చండి. ఈ పచ్చి కొబ్బరితో కారపొడి 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఆలూ ఫ్రై చేసుకున్నా, క్యారెట్ ఫ్రై చేసుకున్నా, చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నా అలాంటి వాటిలో కూడా వేసుకొని ఫ్రై రెసిపీ చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరితో కారపొడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కొబ్బరి కారం చేసుకోవడానికి ముందుగా కొబ్బరి ముక్కలు తీసుకొని ఇలా ముక్కలా కట్ చేసుకోవాలి. నేనైతే ఒకటి కంప్లీట్ కొబ్బరికాయ తీసుకున్నానండి. 2 చెక్కల్లా వస్తుంది కదా, ఇలా 2 చెక్కలు పైన షెల్ పార్ట్ తీసేసి చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మీ దగ్గర తురుముకునేది ఉంటే తురుముకోవచ్చండి. ఇంకా ఈజీగా సింపుల్గా అయిపోవాలనుకుంటే ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసుకున్నాక మూత పెట్టుకొని మిక్సీ చేసుకోండి. బరుకుగా పొడి పొడిలాడుతూ వచ్చేలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక కప్తో పల్లీలు వేసుకోండి. 2-3 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు నువ్వులు వేసుకోండి. ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు వరకు నువ్వులు అయితే కరెక్ట్గా సరిపోద్ది. నువ్వులు వేయడం వల్ల ఈ కొబ్బరి కారం అయితే ఇంకా కమ్మగా ఉండి చాలా రుచిగా ఉంటుందండి. నువ్వులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఎప్పుడు పల్లీలు కంప్లీట్గా ఫ్రై అయిపోతాయో ఆ లాస్ట్ మినిట్లో నువ్వులు వేసుకోండి. ఎందుకంటే కడాయి కూడా కంప్లీట్ హీట్లో ఉంటుంది కదా, నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయి. నువ్వులు లైట్గా గోధుమ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పల్లీలు నువ్వులు కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే కడాయిలో 2 స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ధనియాలు తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ధనియాలు జీలకర్ర ఫ్రై చేస్తున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే 7-8 వరకు వేసుకుంటున్నానండి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అవుతాయి. అలా కలర్ చేంజ్ అవడం వల్ల మనకి కారపొడి కూడా కలర్ చేంజ్ అయ్యి అంత టేస్ట్ అనిపించదు. ఈ విధంగా 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి మన కడాయిలో వేసుకున్నప్పుడు చేత్తో పట్టుకుంటే ముద్దలా ఉంది కదండి స్టార్టింగ్. ఫ్రై చేసుకుంటే మనకి పొడి పొడిగా రావాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని 5 to 10 minutes వరకు నిదానంగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మీకు అన్ని డేస్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలానే పచ్చి కొబ్బరి కారపొడి కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇలా కొబ్బరి కూర మొత్తం వేసుకున్నాక కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే 5 నిమిషాలు పోయాక చూడండి, లైట్గా పొడి పొడిలాడుతూ వచ్చి కలర్ కూడా చేంజ్ అవుతుంది. గోల్డెన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కొబ్బరి కూడా కంప్లీట్గా ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనం అలా వదిలేసామంటే వన్ సైడ్ ఫ్రై అయ్యి ఇంకొకసారి పచ్చిగా ఉండిపోద్ది. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటేనే కంప్లీట్గా ఫ్రై అవుతుంది. ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పచ్చి కొబ్బరి అనేది ఫైనల్గా ఇలా రావాలి. మనకి రవ్వ రవ్వలాగా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిందంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇలా పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చి కొబ్బరి కంప్లీట్గా చల్లారాక అప్పుడు కారపొడి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కారపొడి మిక్సీ చేసుకునే ముందు మిక్సీ జార్ తడి లేకుండా చూసుకోండి. ఎందుకంటే కారపొడి ఎక్కువ రోజులు నిలువ ఉండాలి కదా. ముందుగా కొబ్బరి మిక్సీ చేసుకున్నాం కాబట్టి లైట్గా చెమ్మ ఉన్నట్టు అనిపిస్తుంది. టిష్యూతో నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, పల్లీలు అవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నప్పుడు మాత్రం కంప్లీట్గా చల్లారిపోవాలండి, వేడి మీద అస్సలు వేయకూడదు. ఇలా కొబ్బరి అంతా వేసుకున్నాక 4-5 నుంచి వెల్లుల్లి వేసుకోండి. పొట్టు తీసి కాకుండా డైరెక్ట్గా పొట్టుతోనే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, పచ్చి కొబ్బరితో కారపొడి రెడీ అయిపోయింది. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారపొడి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు ఈ కారపొడి 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఎందుకంటే కొబ్బరి కూడా బాగా ఫ్రై చేసుకున్నాం కదా. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా మీరు ఏ డిష్లో అయినా వేసుకొని తినచ్చు. నేను కొబ్బరి కారం దోశలోకి వేసుకుంటున్నానండి. నాకైతే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ దోశ తిన్నప్పుడు కారపొడి కంపల్సరీ ఉండాలి. ఇలా దోశ వేసుకున్నాక ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోండి. ఎప్పుడు దోశ కంప్లీట్గా కుక్ అయిపోద్దో అప్పుడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ అలా ఉంచేసి అప్పుడు వన్ సైడ్ ఫ్లిప్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదండి పచ్చి కొబ్బరితో కారపొడి. ఇంట్లో కొబ్బరి చెక్కలు కొట్టినప్పుడు కొబ్బరికాయ వేస్ట్ చేయకుండా ఇలా కారపొడి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా పచ్చి కొబ్బరితో కారపొడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.